నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, గతం వీడియోలో మనం రంగుల గురించి, గ్రహాల అనుకూలత గురించి మాట్లాడాం కదా. అయితే అందులో మీరు స్టోన్స్ గురించి చాలా చెప్తూ వస్తూ ఉన్నారు. స్టోన్స్ గురించి మనం మాట్లాడకపోయినా కానీ కొన్ని lucky rings అనేవి చూస్తూ ఉంటాం. అంటే ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువగా ఈ టాటాయిస్ ఉంగరం అని, లేకపోతే ఒక పాము ఉంగరం అని ఇలాంటివి వింటూ వస్తున్నాం కదా.
అవును,
ఇవి పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్? అండ్ జాతకరీత్యా పెట్టుకోవాలా? ఎవరైనా ధరించవచ్చా? సర్పదోషాలు ఉన్న వాళ్ళు ఈ సర్ప ఆకారంలో ఉండే ఉంగరం మధ్య వేలికి ధరించాలి అనేది విన్నాను. ప్రముఖులు కూడా ఎంతో మంది ఈ విధమైన ఉంగరాలు పెట్టుకోవడం చూస్తూ వస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే సింహం మీసం వెంట్రుక ఒకటి, ఇంకోటి ఎలిఫెంట్ వెంట్రుకతో కూడా lucky ring అని చెప్పి పెట్టుకుంటూ వస్తున్నారు. ఇది ఎంతవరకు పనిచేస్తుంది అంటారు? ఎవరు ధరించాలి అని అంటారు?
ముఖ్యంగా ఈ తాబేలు, కూర్మం, సర్పం ఇవన్నీ దేవతా సంబంధమైనటువంటి జాతులు. దోషాలు అంటే పూర్వకాలంలో ఈ రకమైనటువంటి పద్ధతులు లేవు. కూర్మంతో అంటే పోకడ ఇంకాస్త ఫాస్ట్గా వెళ్తూ ఉంటే ఇలాంటివన్నీ కూడా కొత్త కొత్తగా వస్తూ ఉన్నాయి.
ఓకే
ఆలోచన అంటే ఎవరైతే ట్రెండ్ను ఫాలో అవుతారో వాళ్ళకి పెద్దగా మార్కు ఉండదు, ట్రెండ్ క్రియేట్ చేస్తారో వాళ్ళకి మార్కు ఉంటుంది కదా.
ఓకే ఓకే
ఇప్పుడు అది ఎవరికి వచ్చిందో ఆ థాట్ నిజంగా భగవంతుడికి గారికి కానీ ట్రెండ్ సెటర్ అయిపోయారు ఆయన ఎవరైతే ఉన్నారో.
ఓకే.
ఒకప్పుడు అలానే మీ ఇంట్లో బాత్రూమ్ ఉంటే శ్రీచక్రాన్ని పెట్టుకోండి, ఇవన్నీ కూడా ఈ కైండ్ ఆఫ్ బిజినెస్తోనే స్టార్ట్ అయిపోయినాయి. ఈ టాటాయిస్ rings కానీ తర్వాత తర్వాత అది బంగారంతో తయారు చేయించి పెట్టుకోవటం, ఈ సర్పాలు ఇవన్నీ కూడా పెట్టుకోవడం అనేది.
అవును.
ఓ మాట చెప్పాలి అంటే తాబేలు అంటే కూర్మం ఏదైతే ఉందో అది మన ధర్మాన్ని కాపాడినటువంటి ఒక జాతి కూర్మం. అలాగే కూర్మ అవతారం విష్ణుమూర్తి అవతారం. పెట్టుకోవడం తప్పని చెప్పను, కానీ ఇది పెట్టుకుంటే కోట్లు వస్తాయని చెప్పడం మాత్రం తప్పని చెప్పను.
ఓకే.
దాన్ని బిజినెస్ లాగా కాదు, భగవంతుడు తప్పనిసరిగా పెట్టుకోవచ్చు. సర్పం, సర్పదోషాలు ఉన్నాయా లేవా తీసి పక్కన పెడితే మనం ఇందాక అనుకున్నట్టు గోకర్ణం వెళ్ళాలి, మోక్షనారాయణ బలి చేయించాలని చెప్పినట్టు కోటి మందిలో 99,99,000 మందికి పితృదోషాలు ఈ సర్పదోషాలు ఉన్నవాళ్లే ఉన్నారు. కాబట్టి అందరూ పెట్టుకోగలిగితే పెట్టుకోవచ్చు, దాంట్లో ఇదేం కాదు. కానీ ఒకటి చెప్తానమ్మా, డబ్బుని సంపాదించడం పెద్ద సమస్య కాదు, సంపాదించిన దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అనేది ఒక విధానం అయితే, ఉంగరం పెట్టుకోవడం పెద్ద సమస్య కాదు, దాని పవిత్రతను కాపాడటం అనేది పెద్ద సమస్య.
అవును.
అవునా? ఇప్పుడు ఉంగరాలు పెట్టుకొని మనం ఏంటంటే పామే కదా, ఏం కాదు, ఏదో నాన్ వెజ్ తింటారు, ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంటారు చాలామంది. అసలు ముఖ్యంగా పూర్వకాలం నుంచి కూడా ఒక పద్ధతి ఏంటంటే కుడికి చేతుకునేటువంటి ఉంగరాలన్నీ కూడాను భోజనం చేసే వేళకి తీసేసి పక్కన పెట్టేస్తారు.
ఈ సందేహం నేను ఒక చోట విన్నాను గురుగారు. ఎప్పుడైతే మనం ఆ రత్నాలు కానీ లేకపోతే దేవతవి కానీ మనం ధరించినప్పుడు అవి మన బాడీలో ఒక పార్ట్ అయిపోతాయి, దానికి ప్రత్యేకంగా మీరు తీయడాలు పెట్టడాలు ఎనర్జైజ్ చేయడాలు ఇలాంటివన్నీ అవసరం లేదు అని విన్నాను. మరి మీరు చెప్పేదాన్ని బట్టి అయితే అది కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది.
నిజమే, కానీ ఎంగిలి పెట్టడం అనేది తప్పు కదా.
అవునా? ఓకే.
ఇప్పుడు మనం తినేటువంటి ఎంగిలి, అవునా? ఒకసారి ఒక ముద్ద తింటే మళ్ళీ కలుపుతాం కదా, అది ఎంగిలి అవుతుంది కదా. దీనికి ఒక చిన్న కథ చెప్తాను నేను మీకు. ఒక విద్యార్థి, ఒక పిల్లవాడు, స్టూడెంట్, ఒక వినాయకుడు విగ్రహం పెట్టుకున్నాడు. పెట్టుకొని, స్వామి నాకు మార్కులు కావాలి, నువ్వు తెచ్చిస్తావా లేదా అని పూజ చేశాడు కొన్ని రోజులు. తీసి పక్కన పెట్టాడు. ఆయన మార్కులు ఏమి ఇవ్వలా, తీసి పక్కన పెట్టేశాడు. అలాగే శివుణ్ణి కొలిచి పూజ చేయడం మొదలుపెట్టాడు. శివుడు కూడా పెద్దగా మార్కులు ఏమి ఇవ్వలా, పెద్ద ఏం మార్పు రావట్లా. తర్వాత విష్ణుమూర్తిని పూజ చేశాడు, ఏం తేడా ఏం లేదు. అమ్మవారిని పూజ చేస్తూ ఉన్నాడు. ఈ తీసిన విగ్రహాన్ని మొత్తం ఏం చేస్తున్నాడు, ఒక గుడ్డలో మూట కట్టేసి పైన పెడుతున్నాడు. కింద అమ్మవారికి పూజ చేస్తూ ఉన్నాడు. పూజ చేస్తూ అగరబత్తీలు పొగబెట్టాడు. అగరబత్తీలు పొగ ఏమవుతుంది, ఇట్లా పైకి వెళ్తూ ఉంటుంది. ఈ పైన ఉండేటువంటి పటాల దగ్గరికి ఈ ధూపం వెళ్ళటం చూశాడు. ఆ మూట దగ్గరికి వెళ్ళి, నాకు మార్కులు ఇవ్వమంటే ఒక్క మార్క్ ఇవ్వలేదు, అమ్మవారికి ఇచ్చిన పొగ మీరు పీలుస్తారా అని చెప్పి వాడితో గొడవ పట్టడం మొదలుపెట్టాట.
<laughs> ఓకే.
అప్పుడు భగవంతుడు ముగ్గురు, విఘ్నేశ్వరుడు, శివుడు, విష్ణుమూర్తి ప్రత్యక్షమై, అరే ఇంతవరకు మేము ఉన్నామని నువ్వు కొలవలేదు, మేము ఉన్నాము ఇప్పుడు గాలి పీలుస్తున్నావు అని చెప్పి ఆలోచన ఇప్పుడు వచ్చింది నీకు, కాబట్టి ఇప్పుడు నీకు అనుగ్రహిస్తాను రా గ్యారంటీ, మేము ఉన్నామని చెప్పి నమ్ముతున్నావు కాబట్టి ఇప్పటి నుంచి మేము మీకు అనుగ్రహిస్తాం, తప్పనిసరిగా మంచి మార్కులు వస్తాయి రా అని చెప్పారు.
ఓకే.
ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అని చెప్పి మనం రింగు పెట్టుకున్నప్పుడు మరి ఎంగిలి ఎలా తినిపిస్తాం మరి?
రైట్.
అవునా కాదా?
అవును.
కాబట్టి భోజనం చేసినప్పుడు రత్నాలకి నేను కాదంటలేదు, రత్నాలకి ఏ రకమైనటువంటి ఇది లేదు వాటికంటే, అవి జాతితో పుట్టినవి కాబట్టి. ఓ మాట చెప్పాలంటే మిగిలినవన్నీ కూడా మనం తయారు చేయించినవే కదా.
దేవతా విగ్రహాలు.
దేవతా విగ్రహాలు కానివ్వండి, ఫోటోలు ఇవన్నీ కూడా, I mean ఉంగరాలు ఇవన్నీ కూడా మనం తయారు చేయించుకున్నవే కదా. జాతి రత్నం అంటే భూమి నుంచి పుట్టుకొచ్చినటువంటి, భూమి పొరలోంచి పుట్టుకొచ్చినటువంటిదే జాతి రత్నం అంటాం. కొన్ని నీళ్ళలో పుడతాయి, కొన్ని భూమిలో పుడతాయి, ఇలా ఉంటాయి, కొన్ని కొండల్లో దొరుకుతూ ఉంటాయి. కాబట్టి వాటికి ఏ రకమైనటువంటి, అంటే జన్మతః అవి ఎక్కడి నుంచో పుట్టుకొచ్చినవి కాబట్టి ఏ రకమైనటువంటి తప్పు లేదు. మనం బంగారాన్ని కరిగించి దాన్ని ఏదో మనకు రావాల్సినటువంటి రూపంలో తయారు చేయించుకుని మనం పెడుతున్నాం కాబట్టి అక్కడ దేవతలు ఉన్నారు అనేటువంటి ఒక నమ్మకంతో మనం చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా వాటికి ఎంగిలి తగలకూడదనే చెప్తాం. అయితే ఇలాంటి ఏదైతే ఉంగరాలు ఉన్నాయో, పాములు కానివ్వండి, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అలాంటివి భోజనం చేసేటప్పుడు పవిత్రంగా పక్కన పెట్టడం, అలాగే వాష్రూమ్స్కి వెళ్ళేటప్పుడు పక్కన పెట్టడం, ఇట్లాంటివి తప్పనిసరిగా చేయాలి. మరి ఇలాంటివి ఉన్న ఇప్పుడు మనకి ఉన్నాయి 4 ఉంగరాలు ఉన్నాయి, 4 ఉంగరాలు అక్కడ పెట్టాం, ఇంట్లో పని మనిషి ఉంది, పోయింది, ఎవరి మీద అనుమానం వస్తుంది? ఫస్ట్ వాళ్ళ మీదనే అనుమానం వస్తుంది, అవునా?
అవును.
కనకం అనేది ఎక్కువగా గొడవలకి కారణం అవుతూ ఉంటుంది అప్పుడు. కాబట్టి తగిన జాగ్రత్త పడుతూ చేసుకోవడం ద్వారా ఏ రకమైనటువంటి నష్టం లేదు.
ఓకే.
అలాగే మీరు ఇందాక అడిగారు సింహం వెంట్రుక, ఏనుగు వెంట్రుక, ఇది నేనే ధరించి ఉన్నాను ఆల్రెడీ, నా చేతికే ఉంది.
వెంట్రుక. ఓ,
ఇది నేను గత 23 సంవత్సరాల నుంచి చూస్తున్నా ఈ రకమైనటువంటి ఉంగరాలు. వీటి వల్ల ప్రయోజనం ఉందా లేదా?
మీరు పెట్టుకున్నారు కాబట్టి మీరే చెప్పాలి ఇంకా స్వయంగా.
అలాగే నేను కొంతమంది దగ్గర చూశాను, నాకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళతో నాకు పరిచయం ఏర్పడింది. ఒకప్పుడు నిజంగా ఈ ఏనుగు వెంట్రుక ఉండేటువంటి ఒక రింగ్ ఏదైతే ఉంటుందో ఉంగరం, బాగా స్థితిమంతుల దగ్గర, దాని గురించి బాగా డీప్గా డెప్త్గా బాగా తెలిసిన వాళ్ళ దగ్గర మాత్రమే ఉండేవి. తర్వాత తర్వాత సినీ పరిశ్రమలో చాలామంది పెడుతుంటారు. ఇప్పుడు చెన్నై వెళ్ళండి, చెన్నైలో సినీ పరిశ్రమలో ఈ రింగు లేని వాళ్ళంటే ఎవరు ఉండరు, కనీసం వెండిలోనే ఉంటుంది కానీ ఈ ఏనుగు వెంట్రుక రింగు లేనటువంటి వాళ్ళు ఎవ్వరు ఉండరు.
అంటే అది దేనికని పెట్టుకుంటారు గురుగారు?
నరఘోష, శని బాధ రెండు దోషాలు పరిహారం అవుతాయి. అలాగే గణపతి అనుగ్రహం తప్పనిసరిగా,
ఏనుగు వెంట్రుక అంటే ఏనుగు అంటే గణపతి అనుకుంటాం.
గణపతే కదా, గణపతి అనుగ్రహం తద్వారా మనకు ఉండేటువంటి సకల కార్య సిద్ధి జరుగుతుంది, శని బాధలు పోతాయి, అలాగే నరఘోషలు కూడా నివారణ అవుతాయి. నిజంగా మీకు అలానే జరిగిందా, అలానే ఉన్నదా అంటే నిజంగా చెబుతాను, వీటి వల్ల ఉండేటువంటి ఫలితాలు సంపూర్ణంగా నేను ఫేస్ చేస్తాను.
ఓకే.
అంటే నేను ఆ టేస్ట్ చూస్తున్నా తప్పనిసరిగా. అది శరీరంలో మీరు చెప్పినట్టు ఒక భాగంలానే తయారైపోయింది నాకు. పొరపాటున తీసిన వెంటనే గుర్తొస్తుంది, అమ్మో ఇది ఉండాలి మన చేతికి, ఇది ఉంది కదా. నిజంగా అది పెట్టుకున్నప్పటికీ పెట్టుకోక ముందుకి, అలానే జాతరత్నాలు కూడా నేను కొన్ని ధరిస్తూ ఉంటారు అందరూ కూడా, వాటికి కూడా ఉండేటువంటి మార్పులు, రంగురాళ్ళకి ఫలితాలు ఉంటాయా అనేటువంటి మూర్ఖపు వాదన చేసేటువంటి కొంతమంది మూఢులకి, నాస్తికులకి తప్పనిసరిగా వాళ్ళ జాతకం తీసుకురమ్మని చెప్పండి. ఒక రాయి నేనే తెచ్చిస్తా ఫ్రీగా, పెట్టుకొని చూడమని చెప్పండి. వాడి జీవితం అంత ముందుకి పెట్టుకున్న తర్వాతకి మార్పు ఉందో లేదో చెప్పమని చెప్పండి.
అలాగే గురుగారు.
తప్పనిసరిగా
అయితే ఇప్పుడు ఈ ఏనుగు వెంట్రుక ఉంగరం అనేది ఏ వేలికి ధరించాలి, ఏ చేతికి ధరించాలి, ఏ సమయంలో ధరించాలి, ఎవరు ధరించాలి అనేది ఉంటుందంటారు?
ఎవరైనా ధరించవచ్చు, వీళ్ళు వాళ్ళంటూ ఆడ మగ ఎవరైనా ధరించవచ్చు.
ఎవరైనా, చిన్న పిల్లలు కూడా.
చిన్నపిల్లల కంటే వాళ్ళు పోగొట్టుకుంటారు కాబట్టి తగిన జాగ్రత్త అవసరం.
నరదిష్టి అని అన్నారు కదా, దిష్టి దోషం.
ఇప్పుడు చిన్నపిల్లలకి చేయిస్తాం, వాళ్ళు పెరుగుతూ ఉంటారు, సైజ్ సైజుకి మార్చుకోవడం కష్టం అవుతుంది కదా.
అయినా అంత చిన్న పిల్లలకి పెట్టము, 14 years ఏజ్ దాటిన పిల్లలకైతే కాలేజ్
పెట్టాల్సిన అక్కడి నుంచి వాళ్ళకి తప్పనిసరిగా 14 years 15 years వచ్చినప్పటి నుంచి, టీనేజ్ వచ్చినప్పటి నుంచి తప్పనిసరిగా మంచిగా తప్పనిసరిగా.
పెడతాం, పెట్టొచ్చు కదా ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి. రైట్
ఈ ఆడవాళ్ళకి ఆ సమయాల్లో ఉండాలా, ఈ సమయాల్లో ఉండాలా, ఆడవాళ్ళు ఈ ఋతు క్రమంలో ఉన్నప్పుడు ఉండొచ్చా, ఇట్లాంటివంటి ఏమీ లేదు. ఎప్పుడు 365 రోజులు చేతికి ఉండొచ్చు.
రైట్.
అలాగే మధ్య వేలుకు పెట్టుకోవాలి.
ఓకే.
మధ్య వేలుకు పెట్టుకోవాలి. అది కూడాను బంగారంలో పెట్టవచ్చు, వెండిలో పెట్టవచ్చు. వెండిలో పెట్టి చూడండి, తప్పనిసరిగా మార్పు కనపడుతుంది. తదుపరి బంగారంలో పెట్టుకోండి.
రైట్.
అంటే బంగారంలో పెట్టుకోవడానికి శక్తి లేనటువంటి వాళ్ళు కూడా వెండిలో పెట్టుకుంటే బంగారంలో పెట్టుకున్నటువంటి శక్తిని పొందవచ్చు.
అంత స్థాయి వచ్చేస్తుంది, రైట్.
అంత స్థాయి వస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి అలా పెట్టుకోవచ్చు. శనివారం రోజున ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపల కానీ, సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపల కానీ, ఇది చేయించిన తర్వాత గణపతి దేవాలయానికో లేదంటే ఆంజనేయ స్వామి వారి దేవాలయానికో వెళ్ళి అక్కడ పాదాల దగ్గర పెట్టి పూజ చేయించి చక్కగా ధారణ చేయండి. తప్పనిసరిగా దానికి ఉండేటువంటి ఫలితాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చవి చూస్తారు.
అయితే దీనికి గ్రహంతో సంబంధం లేదు, నక్షత్రంతో సంబంధం లేదు, ఏం లేదు. మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఎవరైనా ఈ ఏజ్ గ్రూప్ మీరు ఏదైతే చెప్పారో అబౌవ్ 15 నుంచి ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఎవరైనా పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళకి నరఘోష ఉంటూనే ఉంటుందమ్మా, ఏదో ఒక విషయం తగులుతుంటుంది. అంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, ముష్టివాడికి కూడా సాటి ముష్టివాడు దిష్టి పెడుతూనే ఉంటాడు.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక విషయంలో నరఘోష ఉంటూనే ఉంటుంది.
రైట్.
అలాంటి వాటికి నిజంగా ఎప్పటికీ మన వేలుకు ఉంటుంది కాబట్టి శాశ్వత పరిష్కారం ఉంటుంది. మధ్య వేలు కూడా ఎందుకు పెట్టమని చెప్తున్నానంటే నలుపు ఉంగరం, ఏనుగు వెంట్రుకు ఉండేది, శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి ఫింగర్, అంటే ఆయనకి అధిపతిగా ఉండేటువంటి వేలు ఇదే కాబట్టి ఈ ఫింగర్కి ధరించడం ద్వారా శనీశ్వరుడి బాధ, అదే అనుగ్రహం ఏదైతే ఉందో అది కూడా పొందడానికి మంచి అవకాశం ఉంటుంది,
మరీ ముఖ్యంగా ఏల్నాటి శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈ వేలు మీద బరువు పడితే గనక శని ప్రభావం అనుకూలత అనేది ఉంటుంది అని అనేసి విన్నాను.
తగ్గుతుంది. అవును, ప్రతికూలం వెళ్ళి అనుకూలం కలుగుతుంది తప్పనిసరిగా.
అనుకూలత ఉంటుంది. సో ఎవరైనా పెట్టుకోవచ్చు అన్నమాట. ధన్యవాదాలు గురువుగారు, అద్భుతమైన విషయాన్ని వివరించారు.
శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.